హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఫుడ్ కోర్ట్లో వెజ్ గ్రిల్ శాండ్విచ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీరందరూ నాతో పాటు మా ఫుడ్ కోర్ట్కి వచ్చేసి ఒక్కసారి వెజ్ గ్రిల్ శాండ్విచ్ టేస్ట్ చూడండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తూ ఉంటుంది. అంత టేస్టీగా, అంత అద్భుతంగా తయారు చేస్తున్నాము ఐటమ్ అయితే. ఈరోజు వెజ్ గ్రిల్ శాండ్విచ్ తయారు చేసేది రాకేష్, ఉమేష్. ఇంకెందుకు మరి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే వెజ్ గ్రిల్ శాండ్విచ్ తయారు చేసుకోవాలంటే బ్రెడ్ తీసుకోవాలి. అది కూడా మనకు శాండ్విచ్ బ్రెడ్ అండి. చాలా మంచి క్వాలిటీ అయితే వాడుతున్నాము. ఆ రేట్లో అయితే క్వాలిటీలో మాత్రము ఏది తేడా లేకుండా అయితే వాడుతున్నాము. ఆ తేడా లేకుండా ఉంటుంది కాబట్టి టేస్ట్ కూడా అంత అద్భుతంగా ఉంటుంది. ముందుగైతే నాలుగు పీసులు బ్రెడ్ పీసులు తీసుకున్నాము. తీసుకున్న తర్వాత దాని మీద మైనస్ వేసుకున్నాము. మైనస్ వేసుకున్న తర్వాత గ్రీన్ చట్నీ, తర్వాత చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, సాస్ వేసుకున్నాము. నాలుగు పీసుల మీద ఈ మూడు ఐటమ్ వేసేసుకున్నాము. ఈ రోజు అని కాదండి, ప్రతిరోజు మా ఫుడ్ కోర్ట్లో ఫాస్ట్ ఫుడ్ కాకుండా ఇది పానీపూరి, చాటు, వెజ్ గ్రిల్ శాండ్విచ్ తయారు చేసేది ఉమేష్, రాకేష్. వీళ్ళైతే చాలా బాగా టేస్ట్ అయితే ఇస్తున్నారండి. పబ్లిక్ ద్వారా కూడా మాకు రెస్పాన్స్ అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఎందుకంటే ఫుడ్ చాలా మంచి టేస్ట్ ఇస్తున్నాం కాబట్టి తిన్న వాళ్ళు వెంటనే చాలా మంచిగా ఉంది, టేస్ట్ కూడా ఇస్తున్నారు, క్వాలిటీ బాగుంది, కూర్చున్న సిట్టింగ్ కూడా చాలా బాగుందని అని చెప్తున్నారు. అలా చెప్తుంటే మనసుకైతే ఎంత మంచి హ్యాపీగా అనిపిస్తుందండి. మొత్తం ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ పైనుండి ఉల్లిపాయలు, క్యాప్సికము ముందే కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాము. ఇవి వేసుకున్నాం కదా, ఉల్లిపాయలు, క్యాప్సికమ్ చిన్న చిన్న వేసుకున్న తర్వాత ఉప్పు, కారము, పెప్పర్ పౌడరు ఇవి మూడు వేసుకొని మళ్ళీ ఇంకో రెండు బ్రెడ్ల మీదనే వేసుకున్నాం. మళ్ళీ ఇంకో రెండు బ్రెడ్లు ఉంటాయి కదా, ఆ బ్రెడ్లు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకున్నాము. ఇప్పుడు పక్కకు పెట్టుకున్నాము. గ్రిల్ ఆన్ చేసుకున్నాము. ఒక 5 నిమిషాల ముందే ఆన్ చేసుకొని గ్రిల్ మీద ఇది పెట్టేసుకొని ఒక్క 5 మినిట్స్లో మనకు వెజ్ గ్రిల్ శాండ్విచ్ అనేది తయారవుతుంది. చాలా మంచి టేస్టీగా అయితే చేస్తున్నామండి. చాలా మంచిగా ఉంటుంది. రీజనబుల్గా రేటు, కాస్ట్ వచ్చేసి ఓన్లీ 60 రూపీస్ మాత్రమేనండి. ఇవి మనము తినేటప్పుడు మంచిగా గ్రీన్ చట్నీ వేసుకొని తింటే చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. తింటుంటే తినాలనిపిస్తుంది. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత అయిపోయిందండి. ఈ విధంగా శాండ్విచ్ని అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని కట్ చేసుకున్నాం. చూసారు కదా వెజ్ గ్రిల్ శాండ్విచ్. వీడియో నచ్చితే మాత్రం లైక్.